నిజామాబాద్ జిల్లా ధర్పల్లి మండలంలో శనివారం రోజున భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. బీజేపీ మండల అధ్యక్షులు లోలం గంగారెడ్డి తన కార్యకర్తలతో కలిసి మండల కేంద్రంలోని పార్టీ కార్యాలయంలో మరియు కొన్ని గ్రామాల్లో భాజపా పార్టీ జెండా ఎగరవేసి దేశ ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేశారు. సందర్భంగా మండల అధ్యక్షులు లూలం గంగారెడ్డి మాట్లాడుతూ అటల్ బిహారీ వాజ్పేయి, లోకృష్ణ అద్వానీల కృషితో భారతీయ జనతా పార్టీ ప్రారంభించారని, ఇద్దరితో మొదలైన పార్టీ నేడు భారతదేశంలో నాలుగు వందల పైచిలుకు ఎంపీ సీట్లను సాధించే సత్తా చాటుకుందని, కలియుగ పురుషుడు నరేంద్ర మోదీ ఆధ్వర్యంలో భారతదేశము అన్ని రంగాలు అభివృద్ధి బాటలో పయనిస్తోందని అన్నారు. ప్రపంచంలోనే భారతదేశాన్ని నెంబర్ వన్ స్థానానికి తీసుకొచ్చిన ఘనత నరేంద్ర మోదీకే దక్కుతుందని ఆయన అన్నారు. కార్యక్రమంలో నాయకులు చిలుక మహేష్, బడిద గంగారెడ్డి, తాళ్లరాము తదితరులు పాల్గొన్నారు. దృశ్యం రిపోర్టర్ సురేందర్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆవిర్భవించిన దినము కాబట్టి మన ధర్పల్లి మండల శాఖలో అన్ని బూతులలో జెండాలు ఎగిరవేయడం జరిగింది. అయితే ఇది ఇప్పుడే కాకుండా ప్రతి సంవత్సరము జరుగుతున్నది. ఎప్పుడు ఆరో తేదీ ఏప్రిల్ ప్రతి సంవత్సరం జరుగుతున్నది. అయితే ఈ పార్టీ పంతొమ్మిది వందల ఎనభై ఏప్రిల్ ఆరో తారీఖున ఆవిర్భవించింది కాబట్టి దీని దీనికి నలభై నాలుగు సంవత్సరాలు కావస్తుంది. అయితే అద్వానీ గారు స్థాపించినటువంటి నాలుగు వందల సీట్లకు ఇది మన భారతదేశము ప్రథమ పదములో ప్రధానమంత్రి. అయితే ఇది ప్రపంచ దేశాల్లో.